చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ egg pachadi అయితే రెడీ అయిపోయిందండి. హాయ్ అండి అందరికి. ఈ రోజు అయితే నేను కోడిగుడ్డుతోటి నిల్వ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఎప్పుడు మనము చికెన్ మటన్ ప్రాన్స్ తోటి మనం నిల్వ పచ్చడి చేసుకుంటా ఉంటాం కదా, పదే పది నిమిషాల్లో గుడ్డుతోటి మనం నిల్వ పచ్చడి అయితే చేసుకుందాము. ఈ kodiguddu nilava pachadi కోసం నేను ఎనిమిది కోడిగుడ్లు తీసుకున్నానండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒక స్పూన్ కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, ఇవన్నీ బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకే గుడ్లు అయితే కొట్టి పోసుకుందాము. ఇట్లా ఎనిమిది గుడ్లు కొట్టి పోసుకుందాము. ఈ గుడ్లన్నీ బాగా ఇలాగా బీట్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని స్ప్రెడ్ చేసుకుందాము. ఆయిల్ని ఇలా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ egg మిక్చర్ని దీంట్లో పోసేద్దాము. ఈ గిన్నెలో, ఈ బాండీలో మనము ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని స్టీమ్ మీద ఈ egg మిశ్రమాన్ని ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ స్ట్రీమ్ మీద egg మిశ్రమాన్ని ఉడికించుకుందాం. ఇది స్ట్రీమ్ మీద ఇలాగా ఉడకబెట్టుకోవాలి. మనం ఇలా నైఫ్ పెట్టి చూసినప్పుడు నైఫ్కి ఏం అంటుకోకపోతే ఇది ఉడికిపోయినట్టే అండి. దీన్ని ఇప్పుడు రౌండ్గా ఇలా తిప్పేసి ఇలా అంటే వచ్చేస్తుంది. ఇదైతే జున్నులాగా వచ్చింది కదా మనకి, ఇలాగే రావాలి. ఇప్పుడు వీటిని మనం పీసెస్ లాగా కట్ చేసుకుందాము అండి. ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యూబ్స్ ని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ డీప్ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. వీటిని మనము గోల్డెన్ కలర్ లో వచ్చేదాకా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం ఒక ప్లేట్ లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇదే బాండీలో మూడు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఈ అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఆల్రెడీ ఎగ్స్ లో సాల్ట్ వేసుకున్నాం కదా, మన టేస్ట్ కి తగ్గట్టుగా మళ్ళీ సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ తగ్గినట్టుగా అనిపిస్తుంది, అందుకే కొంచెం నూనె యాడ్ చేస్తున్నాను. ఈ నిల్వ పచ్చడికి నూనె ఎక్కువ పడుతుంది కదా, సో నూనె ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే మనకి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఈ గుడ్లు వేసేసుకుందాము. వీటిని కూడా బాగా కలుపుకుందాము. చూడండి, egg pachadi అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత స్పైసీగా ఉందో చూడండి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత లాస్ట్లో నిమ్మరసం వేద్దాము. నిమ్మకాయ జ్యూస్ చేసుకొని ఈ నిమ్మకాయ జ్యూస్ కూడా దీంట్లో పోసేసుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకుందాం. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ egg pickle అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎంత మెత్తగా కుక్ అయిందో చూడండి. మనం ఈ పచ్చడిని కొంచెం వేసుకొని టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి టేస్ట్ అయితే.
చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.